సమాజంలో కొద్దిగా మార్పు గురించి మాట్లాడే వాళ్ళ గురించి పరిగెత్తుతున్నారు జనాలంతా కూడా. ఎక్కువ మార్పు, సమూలమైనటువంటి మార్పులు చేయటానికి వచ్చినటువంటి నాయకుల్ని కానీ పార్టీలను కానీ వాటిల్లో చేరటానికి కానీ పనిచేయటానికి కానీ సిద్ధపడటం లేదు. ఉదాహరణకు తెలంగాణ రాష్ట్ర సాధనము అనేది, రాష్ట్ర సాధన అనేది చిన్న మార్పు, ఒక ప్రాంతీయానికి సంబంధించినటువంటి మార్పు. దానివల్ల ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్ర నుంచి ఉన్నటువంటి పాలక వర్గాలు వెళ్ళిపోయి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పాలకులే రావటానికి అవకాశం ఉంటుంది, బలమైన వాళ్ళే రావటానికి అవకాశం ఉంటుంది. కానీ అదొక పెద్ద మార్పు, పెద్ద విప్లవం అన్నట్టుగా దాన్ని పెద్ద అది వస్తే మొత్తం సమూలంగా మొత్తంగా భావించి జనాలంతా తండోపతండాలుగా వెళ్ళిపోయి చనిపోయి శక్తినంతా ధారపోసి, అంటే ఒక ప్రాంతీయంగా ఉన్నటువంటి చిన్న, అంటే తెలంగాణ రాష్ట్ర సాధన వద్దని కాదు, అంటే కొద్దిగా వచ్చే మార్పు గురించి వీరోచితంగా పోరాటం చేస్తున్నారు. కానీ సమూలమైనటువంటి మార్పులు వచ్చి జనాభా ప్రాతిపదికన అన్ని వర్గాలకు, అన్ని కులాలకు రాజ్యాధికారము, ఎమ్మెల్యేలుగా గెలవనటువంటి కులాలకు, సంచార కులాలకు, ఎంబీసీలకు, అదేవిధంగా ఇతర ముస్లిం సమాజానికి, అసలు ఎమ్మెల్యేలే కాకపోతే, అసలు మంత్రులే కాకపోతే, పలకరించే నాదుడే లేకపోతే అలాంటి ఉద్యమం వచ్చినప్పుడు పాల్గొనడానికి ఇష్టపడటం లేదు, దాంట్లో చేరటానికి ఇష్టపడటం లేదు, ఓట్లు వేయటానికి ఇష్టపడటం లేదు, ఆ నాయకుడి కింద పనిచేయడానికి ఇష్టపడటం లేదు. కేజ్రీవాల్ అనే వ్యక్తి అంబేద్కర్ ఫోటో ఢిల్లీలో ఆఫీసులలో పెట్టంగానే మొత్తం అసలు ఆయన చేసింది పెద్ద విప్లవమే అన్నట్టుగా పొగుడుతున్నారు, దేశమంతా ప్రచారం చేస్తున్నారు. కాన్షీరామ్ గారేమో అసలు వ్యవస్థనే మార్చేసి అంబేద్కర్ పేరు మీద ఈ దేశాన్నే, ఆయన సిద్ధాంతాన్ని అమలు చేస్తున్నందుకని వస్తే దాంట్లో వాళ్ళకి స్ఫూర్తి లేదు, ఆనందం లేదు, ఏమీ లేదు. అద్భుతమైన నినాదాలతోటి కొన్ని పదజాలాలు వెదజల్లగానే సామాజిక న్యాయము లేకపోతే రాజ్యాంగము ఇంకేదో అని చెప్పగానే తండోపతండాలు వెళ్ళిపోయి అసలు దీన్ని మించిన పార్టీ లేదని చెప్పి జనమంతా వెళ్ళిపోతున్నారు. అంటే అంటే అగ్ర కులాలకు సంబంధించి అది బ్రహ్మాండంగా కనిపిస్తుంది. సమూలంగా మార్పడానికి చేసిన ఆర్పిఐ పార్టీ కానీ బహుజన్ సమాజ్ పార్టీ కానీ దానివల్ల మార్పులు జరుగుతాయి, దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా లేరు. అంటే మనలో సరైనటువంటి అవగాహన లేదేమో, అసలు సంకుచితత్వం ఉందేమో, అగ్రకులాలు పార్టీలు పెడితేనే వాళ్ళ వెనక పోవడానికి సిద్ధపడుతున్నామో ఏమో, ఒక బీసీ పార్టీ పెడితే ఆయన కింద పనిచేయడానికి నామోషిగా భావిస్తున్నారు. కాన్షీరామ్ గారు అనే వ్యక్తి బహుజన్ సమాజ్ పార్టీ పెడితే ఆయన దాంట్లో పోయి పనిచేయటము అని అంటే నామోషిగా భావిస్తున్నారు. సమాజ్ అంటే అగ్రకులాలు పెట్టిన దాంట్లో ఇక వాళ్ళు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇవ్వకపోయినా కమ్యూనిజం కమ్యూనిజం చచ్చిపోయిన దాకా, చచ్చిపోయినాక ఎర్ర జెండా కప్పుకొని చచ్చిపోవాలనే బలమైన ఫీలింగు. అంటే ఏంది ఇది, ఎక్కడ పోతున్నారు, ఎక్కడ ఆలోచిస్తున్నారు, ఎందుకు ఈ చెప్పడం ఎందుకు, వాగ్దానాలు ఎందుకు, పెద్ద పెద్ద పదాలు వాడతారు, మళ్ళీ పెద్ద పెద్ద మేధావులు, ఆర్ఎస్యు, పీడిఎస్, పీపుల్స్ వాళ్ళ పనిచేసిన వాళ్ళందరూ, ఒకప్పుడు పనిచేసిన వాళ్ళందరూ ఇప్పుడు కేసీఆర్ వేదికల మీద తిరిగారు, ఎమ్మెల్యేలుగా పోటీ చేశారు, చాలా మంది ఎంపీలుగా పోటీ చేశారు, వాళ్ళ మంత్రులు అయ్యారు. అసలు ఏం విచిత్రం, బీఎస్పీ పెడితేనేమో ఒక్కడు రాలేదు. మేము అదే టైంలో పెట్టినప్పుడు ఇది బూర్జువా పార్టీ, ఈ కాన్షీరామ్ గారికి ఏం ఎజెండా ఉంది, అంబేద్కరిజానికి ఏం ఎజెండా ఉందని వంద ప్రశ్నలతోటి మమ్మల్ని అడిగారు. బీఆర్ఎస్ పార్టీ పెట్టగానే తండోపతండాలుగా కమ్యూనిస్టుల నుంచి అన్ని వర్గాల నుంచి వెళ్ళిపోయి పోయారు, మొత్తం పోయారు. అంటే ఏంటిది ఇది? వీళ్ళు ఏం మార్పు కోరుకున్నారు, ఎక్కడ ఉన్నారు, ఏం ఆలోచిస్తున్నాము అంటే సంకుచితత్వం ఉంది. భావబంధాల నుంచి బయటపడాలి, సంకుచితత్వాన్ని నుంచి బయటపడాలి, లిబరల్ కావాలి, అందరినీ ప్రేమించాలి, మనకంటే కింద ఉన్న కులాలను ప్రేమించాలి, ఎక్కువ నష్టపోయినని ప్రేమించాలి, మనం ఏదన్నా జరిగితే అండగా నిలబడాలి. ఈ భావజాలి నమ్మకపోతే ఇంకెన్ని మాటలు మాట్లాడినా ఏం ఉపయోగం ఉంటుంది? ధారాళంగా మాట్లాడుతుంటాం, పుస్తకాలన్నీ రాస్తుంటారు, అగ్రకులం వాళ్ళు వస్తే స్పందిస్తుంటారు. అగ్రకులోడు పెడితే ఈడు మంచోడా, బీజేపీ కంటే కాంగ్రెస్ కొద్దిగా మెరుగైంది కాబట్టి కాంగ్రెస్ చుట్టూ తిరుగుదాం, కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ మెరుగైంది బీఆర్ఎస్ చుట్టూ తిరుగుదాం అంటే అగ్రకుల పార్టీలలో ఏది చెడ్డది ఏది మంచిదని ఎన్నుకొని ఆ నాలుగు పార్టీలలోనే తిరుగుతుంటారు. ఇక కర్పూరి ఠాకూరు ఇవన్నీ, కాన్షీరామ్ గారు, అంబేద్కర్, పూలే, పెరియారు ఇవన్నీ ఉత్తుత్త పదాలే, చెప్పడానికి వాగాడంబరమే అంతా. నేను గమనించింది ఏంటంటే ఇటువంటి దాని నుంచి బయటపడేయటానికి మనం సిద్ధం కావాలి, ప్రజల్ని పరివర్తన చేయించాలి, వాళ్ళలో ఆలోచన విధానాన్ని మార్చాలి. కాబట్టి ఇవన్నీ కూడా మనల్ని మనం కూడా ఒక్కసారి సమీక్ష చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది, పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మరి ఆ దిశగానే మరి కర్పూరి ఠాకూర్ గారికి నిజమైన నివాళి ఏంటిది అని అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాలకు అన్ని కులాలకు జనాభా ప్రాతిపదికన రాజ్యాధికారం ఇచ్చే దిశగా ఒక ఫ్రంట్, ఒక సిద్ధాంతం, ఒక ఉద్యమాన్ని రూపొందించాలి. ఆ దిశగా ముందుకు వెళ్తేనే న్యాయం జరుగుతుంది. కాబట్టి మరి ఆ దిశగా ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేస్తూ మరి ఈ రోజు మరి దేవసేన గారికి మరి ఒక మెమోంటోను సత్కరించాల్సిందిగా పెద్దలు రామదాస్ గారు, చాలా సీనియర్ మోస్ట్, అనేక ఉద్యమ